నమస్తే, welcome to V News Telangana. Medchal జిల్లా దుండిగల్ సర్కిల్ పరిధిలోని బౌరంపేట ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు అక్రమంగా కెమికల్ వ్యర్ధాలు పారబోసిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఈ ఘటనపై స్పందిస్తూ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఘటనా స్థలాన్ని సందర్శించి పరిశీలన చేశారు. కెమికల్ వ్యర్ధాలు పారబోసిన ప్రాంతాన్ని పిసిబి అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి కెమికల్ ని తెలుసుకునేందుకు శాంపిల్ సేకరించారు. వ్యర్థాల వల్ల భూగర్భ జలాలు, పరిసర పర్యావరణం మరియు ప్రజారోగ్యంపై ప్రభావం పడే అవకాశాలపై అధికారులు ప్రాథమిక దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా పీసీబీ అధికారి రాజేందర్ మాట్లాడుతూ అక్రమంగా కెమికల్ వ్యర్థాలు పారబోసిన ఘటనపై కఠిన చర్యలు తీసుకుంటామని, బాధ్యులైన వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పోలీస్ అధికారులను కూడా నిఘా పెంచాలని కోరామని తెలిపారు. పూర్తిస్థాయి నివేదిక సిద్ధమైన అనంతరం తదుపరి చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కెమికల్ వేస్టేజ్ అంతా కూడా శాంపిల్స్ సేకరించిన తర్వాత దుండిగల్లోని హైదరాబాద్ వేస్ట్ మేనేజ్మెంట్ కు తరలించామని తెలిపారు. స్థానికులు ఈ కెమికల్ వ్యర్థాలపై స్థానికులు భయాందోళన చెందొద్దని అన్నారు. స్థానికులు మాట్లాడుతూ భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పర్యవేక్షణ పెంచాలని పీసీబీ అధికారులను మరియు పోలీస్ అధికారులను కోరుతున్నారు.
డ్రమ్ములు. అంటే మూడు సార్లు వేసాడు అన్న.
ఇదైతే నిన్న.
అవన్నీ వేస్ట్. మెటీరియల్ వచ్చేటివి చాలా.
యాక్షన్.
అవన్నీ వేస్ట్. మెటీరియల్ వచ్చేటివి చాలా.
యాక్షన్.